ఏంటి సార్ మ్యాటర్ ఇదంతా ఇట్లా అయిపోతుంది ప్రవీణ్ సార్ది?
ఏదేమైనా ప్రతి ఒక్కడు కూడా మనిషిగా పుట్టినందుకు సమాజ హితం కోసం మాట్లాడాలి, సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఆలోచనతో ఉండాలి తప్ప ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే విధంగా ఉండకూడదు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రవీణ్ పగడాల గారి గురించి, ఆయన చనిపోయిన బాధలో ఉన్నప్పుడు మీరు చంపారంటే మీరు చంపారు, మీరు చంపారంటే మీరు చంపారని ఒకరి మీద ఒకరు నిందలు వేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ మతం చంపింది, ఈ కులం ఈ మతం చంపిందని.
ఉమ్,
ఏదేమైనా ఇలాంటివి జరగడం సమాజానికి శ్రేయస్కరం కాదు.
ఉమ్,
వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి స- సందర్భం ఏంటంటే, ఇప్పుడు మేము మన కులాన్ని మనం పొగుడుకోవచ్చు, మన మతాన్ని మనం పొగుడుకోవచ్చు, మన దేవుణ్ణి మనం పొగుడుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎదుటివారి మా ఆచారాలని, వాళ్ళ వ్యవహారాల్ని, వాళ్ళ దేవుణ్ణి కూడా మనం ఆ మనం కూడా ప్రేమతో చూడాలి. ఇప్పుడు మన దేవుణ్ణి ఎలా అయితే మనం పూజించుకుంటున్నామో వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు.
ఉమ్,
కానీ అవమానకరంగా ఎవరు కూడా మాట్లాడరు. ఈ మధ్య జరుగుతుంది ఏంటి, ఒకరి మతంలో ఒకరు వెళ్ళిపోయి వాళ్ళ గ్రంథాలు మంచివి కాదని, వాళ్ళ ఆచారాలు మంచివి కాదని, వాళ్ళ దేవుడు దేవుడు దేవుడే కాదని, మా దేవుడే గొప్ప అని చాలా మంది ప్రచారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అది మాత్రం విష సంస్కృతి.
ఉమ్,
ఈ సంస్కృతి ఇలాగే కొనసాగితే కొన్ని రోజుల తర్వాత ఇది పెరిగి పెద్దదై విషవృక్షంగా తయారై ప్రజల మధ్య అగాధాలు సృష్టించి జనారణ్యం అల్ల కల్లోలం అయిపోయే ప్రమాదం ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీ మతాలు మీకు గౌరవమే, మీ కులం మీ మ- మీకు గౌరవమే, మీ దేవుడు మీకు గొప్పే కాదని ఎవడండు.
ఉమ్, ఉమ్.
కానీ వేరే మతంలోకి వెళ్ళే హక్కు మీకు ఎవడిచ్చాడు? అటు ప- అటు వీళ్ళు హిందువులు కానీ, ఇటు ముస్లిమ్స్ కానీ, ఇటు క్రైస్తవులు కానీ, మీ దేవుణ్ణి మీరు గొప్పగా చూ- చూసుకోండి. కానీ బుద్ధి లేకుండా బుద్ధిహీనంగా వేరే మతాల్లోకి వెళ్ళి వాళ్ళ గ్రంథాల గురించి మీరు ఎప్పుడైతే మాట్లాడుతున్నారో అప్పుడు సమాజంలో అలజడి వచ్చి జనాల మధ్య అగాధం ఏర్పడి చాలా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేతులు వచ్చి దమ్- దండం పెడుతూ చెప్తున్నాం, మీ మతాల గురించి మీరు పొగుడుకోండి, మీ కులాల గురించి మీరు పొగుడుకోండి, అంతే తప్ప వేరే మతాల జోలికి వెళ్ళొద్దు. నమస్కారం.
Okay sir, thank.